హాయ్ అందరికీ, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ ఫిష్ పికెల్, అది కూడా korameenu chepa pachadi. ఇది నాకు ఆర్డర్ వచ్చిందండి. జనరల్గా పచ్చళ్ళు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారో చెప్పండి. మన తెలుగు వాళ్ళు అయితే పచ్చళ్ళు అని పేరు వినగానే నోట్లో నీళ్ళు ఊరుతాయి కదా. ఎన్ని మంచి కూరలున్నా పచ్చడితో ఒక ముద్ద తినడానికి ఇష్టపడతాము. అలా నాకు ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాన్ వెజ్ పచ్చళ్ళు సరిగ్గా తయారు చేసుకోకపోతే స్మెల్ వచ్చేసి మొత్తం పాడవుతుందనమాట. సో ఈ ఫిష్ పిక్కెలు టేస్టీగా స్మెల్ లేకుండా అలాగే ముళ్ళు రాకుండా ఉండాలంటే ఎలా తయారు చేసుకోవాలో ఏంటో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మసాలా పౌడర్ తయారు చేసుకోవాలి. మసాలా దినుసులు అండి, చెక్క, లవంగాలు, ఇలాచి, మిరియాలు. మీరు తయారు చేసుకునే క్వాంటిటీని బట్టి ఇవి యాడ్ చేసుకోవాలి. నేను 1 కేజీ చేపకి ఈ మసాలా పౌడర్ తయారు చేస్తున్నాను అనమాట. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, పావు టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు. ఈ కొలత ప్రకారం వేసుకోండి. 1 కేజీకి అయితే ఈ పౌడర్, మసాలా పౌడర్ మరీ హెవీ స్పైసెస్ లేకుండా చక్కగా బాగుంటుందన్నమాట. పిల్లలు కూడా తినగలిగేటట్లు ఉంటుంది. వీటిని ఇలా సన్నటి శాఖ మీద రోస్ట్ చేసుకొని ప్లేట్లో తీసి చల్లారిన తర్వాత పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఫిష్ పీసెస్ అండి, ఇవి 1 కేజీ అంటే ఇలా క్లీన్ చేసిన తర్వాత ఉన్న కేజీ ముక్కలుతో నేను పచ్చడి తయారు చేస్తున్నాను. స్కిన్లెస్ అలాగే స్కిన్తో కూడా తీసుకోవచ్చు. అలాగే ముక్కలు కూడా ఫ్రై పీస్ కాకుండా కర్రీ కట్ లాగా అంటే కొంచెం మందంగా ముక్కలు ఉండేటట్లు చూసుకోండి. ఎందుకంటే ఫ్రై అయ్యేటప్పుడు ముక్క సైజ్ తగ్గిపోతుంది. అలాగే ముక్కలు మరీ చిన్నవిగా ఉంటే అవి ఇంకా చెదరైపోతాయి అన్నమాట. ముక్కలు బాగా క్లీన్ చేసుకోవాలండి. మనకి స్మెల్ అనేది 80% క్లీనింగ్లోనే పోతుంది. సో బాగా క్లీన్ చేసుకోండి. లాస్ట్లో ఉప్పు నిమ్మరసం వేసి 2 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత వాటర్ అంతా వడకట్టి ఒక క్లాత్ పైన ముక్కంటి ముక్క పరిచి దానిపైన ఇంకో క్లాత్ కప్పి ఒక గంట సేపు ఉంచండి. ఇలా చేయడం వల్ల తేమంతా క్లాత్ లాగేసుకొని ముక్కలు ఇలా పొడి పొడిగా ఉంటాయి. ఇలా తయారు చేసుకుంటే స్మెల్ ఉండదు. అలాగే వేపుకునేటప్పుడు కూడా చిటపట్లాడదు. ఇంకొకటి ఎక్కువ కాలం నిల్వ ఉంటుందన్నమాట పచ్చడి. ఇప్పుడు వీటిని ఫ్రై చేయాలండి. మనకు 1 కేజీ చేపలకి హాఫ్ లీటర్ ఆయిల్ పడుతుంది. ఇక్కడ నేను పప్పుల నూనె వాడుతున్నాను. ఆయిల్ వచ్చేసి నేను ఇప్పుడు 350 ml వరకు పోస్తున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముక్కమ్మటి ముక్క ఇలా పెట్టాలి. ముక్కలన్నీ ఒకేసారి కూడా ఫ్రై చేయకూడదు. మనం ఎన్ని క్వాంటిటీస్ తీసుకున్నా బ్యాచ్ వైజ్గా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ముక్క మునిగేటట్లుగా ఇలాగ ఆయిల్ ఉండాలి. అలాగే ముక్కలు ఇలా పక్కగా సర్ది నీట్గా కడాయికి సరిపడా పెట్టిన తర్వాత వెంటనే కదపకూడదనమాట. చేప ముక్కలు డెలికేట్గా ఉండి ఉడికే కొద్ది మెత్తబడిపోయి మనకి చెదరయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అడుగు వైపు బాగా ఫ్రై అయ్యి గట్టిగా ఉన్నప్పుడు తిరగ తిప్పుకోవాలి. కాబట్టి ఒక 5 నిమిషాలు మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని ఫ్రై చేసుకోండి. మూత పెట్టొద్దు, ఆవిరి పడి చిటపట్లాడుతుందనమాట.
చూడండి, ఒక 5 నిమిషాలకి ఇవి కొంచెం ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఉల్టాగా తిరగ తిప్పుకోండి. ఈ చేపలు బయట చిట్పట్లాడతాం కాదండి, ఆయిల్లో కూడా చిట్పట్లాడతాయి అనమాట. కాబట్టి ఇలా తిరగ తిప్పుకున్న తర్వాత ఆయిల్ చింది మీద పడకుండా ఇలా ఒక చిల్లుల గిన్నెని బోర్లించండి. దీనివల్ల ఏంటంటే ఆవిరి అనేది బయటికి పోతుంది, అలాగే చిందినప్పుడు మన మీద ఆయిల్ పడకుండా ఉంటుంది. సేఫ్ సైడ్ సెగ అనేది మీడియం ఫ్లేమ్కి పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఇక్కడ రెండో వైపు కూడా ముక్కలు మంచిగా వేగాయి. సో ఇలా ఒక 80% ముక్కలు వేగాయి అన్నప్పుడు ఇక ఈ మూత తీసేసి కలుపుకుంటూ నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి ముక్కలు గట్టిగా అయ్యాయి కాబట్టి చెదరవు అనమాట. ముక్కలు మంచిగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అవనివ్వండి, మరీ మాడిపోయినట్లుగా వద్దు. మంచిగా ఫ్రై చేసుకొని ఫ్రై అయిన ముక్కలు ఫ్రై అయినట్లుగా, అంటే ఒక చిన్న ముక్క ముందు ఫ్రై అవుతుంది అట్లా చూసుకొని ముక్కలు తీసేసుకోండి. ఇలా ముక్కలు తీసి నెక్స్ట్ బ్యాచ్ కూడా ఈ విధంగానే వేపుకోవాలి. సో ఫ్రెండ్స్, ఫిష్ పీసెస్ ఇలా జాగ్రత్తగా వేపుకుంటే వడియాల్లాగా వేగుతాయి, రుచి బాగుంటుంది. ఇలా ముక్కలన్నీ వేపేసుకున్న తర్వాత ఈ ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, గ్రామ్స్కి వచ్చేసి ఒక 30 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఈ కొలత కరెక్ట్గా ఉంటుందండి. ఒక కేజీ చేపలకి, ఒక కేజీ చేప ముక్కలకి ఈ కొలత కరెక్ట్గా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా వేపుకోవాలి. ఇది కూడా మంచిగా గోల్డెన్ షేడ్లోకి ఇలా వేగాలన్నమాట. ఇలా వేగితే ఇంకా స్మెల్ అనేది ఉండదు, పచ్చడి రుచి బాగుంటుంది. దీనిలోనే ఒక పావు స్పూన్ పసుపు వేసి కలిపి ఇంకా స్టవ్ ఆపేసి కింద పక్కన ఉంచండి. ఈ ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే దీనిలోనే ఉప్పు, కారం, మసాలా పౌడర్ కలిపేసుకోవాలి. కారం వచ్చేసి 75 to 80 grams, అంటే మీరు తీసుకునే కారం ఘాటును బట్టి కూడా ఇక్కడ మనకి పడుతుందన్నమాట. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఉప్పు 50 గ్రాములు అయితే సరిపోతుందండి కేజీకి. ఉప్పు ఒక 10 గ్రాములు తక్కువే వేసుకోండి ఫస్ట్ స్టార్టింగ్లో, ఆ తర్వాత అవసరమైతే కలుపుకోవచ్చు. ఈ కొలత అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఉప్పు ఎక్కువైతే తీయలేం కదా. వీటన్నిటిని ఇలా ఆయిల్లో బాగా కలిపేసిన తర్వాత చేప ముక్కలు అదే వడియాల్లాగా వేపుకున్నాం కదా, వాటిని కూడా వేసి ఈ మసాలాను మంచిగా పట్టించండి. ఇలా కలిపిన తర్వాత పొట్టువలసిన ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని మిక్సీ జార్లో వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసి ఇలా కలుపుకున్నట్లయితే ఈ ఫ్లేవర్తో బాగుంటుందన్నమాట. ఇలా మొత్తం కలిపి ఈ పచ్చడిని పూర్తిగా చల్లారనివ్వాలి, మూత పెట్టొద్దు. చల్లారిన తర్వాత నిమ్మరసం కలుపుకోవాలి. నిమ్మరసం వచ్చేసి పెద్ద కాయలు అయితే 3, చిన్నవైతే 4 కాయలు. ఇలా జ్యూస్ తీసుకోండి, పల్పు గింజలు ఏమీ రాకుండా యాడ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఒక 50 ml juice ఉంటుందండి. ఇలా పోసేసి కలిపేసుకోవడమే. పులుపు కోసం నిమ్మరసం అనమాట, అంతే. ఫిష్ పిక్కల్ అనేది రెడీ అయిపోయింది. నేను ఒక 350 ml ఆయిలే వాడా కదా, ఇంకొక 150 ml oil ఉంటుంది కదా, ఆయిల్ కాగపెట్టి చల్లారిన తర్వాత ఈ పచ్చడిలో కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల పచ్చడి బాగుంటుందన్నమాట. అంత ఆయిల్ ఒకేసారి వేసి పచ్చడి చేసినా ఆ స్మెల్ అనేది ఉంటుంది. ఇలా మనం ఎక్స్ట్రా ఆయిల్ ఇలా విడిగా కలుపుకోవటం వల్ల మనం పచ్చడి తినేటప్పుడు ఆయిల్ పడినా సరే స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, fish pickle అనేది సో ఫ్రెండ్స్ korameenu chepa pachadi రెడీ అయిపోయింది. తేమ తగలకుండా స్టోర్ చేసుకుంటే 2 నెలలు ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే 6 నెలలు అయినా ఉంటుందండి. అప్పటి వరకు ఈ పచ్చడి ఉండదన్నమాట. అంతా కమ్మగా ఉంటుంది. రోజు ఒక ముద్ద అన్నంలో తినాలనిపిస్తుంది. ఫ్రెండ్స్, మీకు ఇలా కావాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. మీ ఆర్డర్ మేరకు ఫ్రెష్గా తయారు చేసి పంపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you for watching.